Hi friends, welcome to Guru Market View. ఈరోజు మీకు ఒక ఎక్స్పెరిమెంట్ గురించి తెద్దామని చెప్పి ముందుకు వచ్చిన. చూడండి, ఈ రెండు, ఇదేమో టర్పెంట్ ఆయిల్, ఇదేమో పెట్రోల్. ఈ రెండింటి డిఫరెన్స్ మీకు చూపిద్దామని చెప్పి లైవ్లో మీకు వీడియో ముందుకు వచ్చిన. చూడండి ఒకసారి టర్పెంట్ ఆయిల్ ఏం చేస్తుందో, పెట్రోల్ ఏం చేస్తుందో మీరు లైవ్లో చూస్తే కానీ మీకు క్లారిటీ రాదు. ఫస్ట్ భూమి మీద పోద్దాం పెట్రోల్, ఇది టర్పెంట్ ఆయిల్ కొంచెం పోద్దాం, పెట్రోల్ కూడా కొంచెం పోద్దాం. ఇదేమో టర్పెంట్ ఆయిల్, ఇదేమో పెట్రోల్. మీరు చూస్తూ ఉండండి దాన్ని. పెట్రోల్ పోసింది మంట ఎక్కువ వస్తుంది, టర్పెంట్ ఆయిల్ పోసింది మంట తక్కువ వస్తుంది. లాస్ట్ వరకు చూడండి ఏం జరుగుద్దో. మీకు సస్పెన్స్ ఏం లేదు, నేను చెప్తున్నా దానికి క్లారిటీ ఏందో. పెట్రోల్ పోసింది కొంచెం ఆరిపోద్ది, టర్పెంట్ ఆయిల్ పోసింది నాకు తెలిసి చాలాసేపు ఆరిపోకుండా అట్నే వెలుగుతూనే ఉంటుంది. ఆ ఎక్స్పెరిమెంట్ మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి నేను ఈరోజు వీడియో ముందుకు వచ్చిన. మీకు లైవ్లో చూస్తే కానీ మీకు అర్థం కాదని చెప్పి నేను లైవ్లో చూపిస్తున్నాను. భూమి మీద పోస్తే ఎలా రియాక్ట్ అయ్యిద్ది, కట్టెల మీద పోసిన తర్వాత ఎలా రియాక్ట్ అయ్యిద్ది, ఒకవేళ తడి కట్టెలు అయితే ఎలా రియాక్ట్ అయిద్దో నేను చెప్దామని చెప్పి ఈరోజు మీ ముందుకు వచ్చిన. ఒకసారి చూడండి. ఇంకా అదే కాకుండా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ఈ టర్పెంట్ ఆయిల్ ఎక్కువ యూజ్ చేసేది పెయింట్లో. పెయింట్ ఏం చేస్తుంది అంటే పెయింట్ ఎక్కువ ఎక్కువ జారడం కోసం, కొంచెం ఎక్కువ మూవ్ కావడం కోసం వాడతారు పెయింట్ వేసేవాళ్ళు. కొంతమంది ఓన్గా ప్రయోగాలు చేద్దామని చెప్పి ఇళ్లలో టర్పెంట్ ఆయిల్ తెచ్చుకొని డైరెక్ట్ మనమే కలుపుకుందాం, పెయింటర్ పిలుచుకోవడం ఎందుకని చెప్పి డైరెక్ట్ పిలుచుకుంటారు. డైరెక్ట్ దాంట్లో కలుపుకుంటారు. తర్వాత పెయింట్ అంతా చేతులకి అయిందని చెప్పి ఇది పూసుకుంటారు. అట్టనే అట్టనే పొయ్యి కాడిపోతారు, కాలిపోతాయి చేతులు. అది చెప్దామని చెప్పి ఇదిగో చూడండి, ఫస్ట్లో వెలిగింది వెళ్ళడానికేమో, ఈ లాస్ట్లో చూస్తే టర్పెంట్ ఆయిల్ వెలుగుతూనే ఉంది. ఈ టర్పెంట్ ఆయిల్ అంత పవర్ఫుల్ అని చెప్పడానికి ఎగ్జాంపుల్ చెప్పడానికి మీ ముందుకు వచ్చిన ఈరోజు. పెట్రోల్ అయిపోయింది దాని పని, దీని పని ఇంకా అదే కంటిన్యూషన్. ఫస్ట్లో ఏ విధంగా వెలుగుతుంది అదే విధంగా వెలుగుతూనే ఉంది అది. అది ఇది ఎంత డేంజర్ అంటే మనం పెయింట్ రిమూవల్ కోసం చేతిలో పూసుకొని ఇన్కేస్ సిగరెట్ తాగే అలవాటు వాళ్ళు అయితే ముట్టించుకున్నట్టు చేతులు కాలిపోతాయి. అది చెప్దామని చెప్పి మీకు మీకు లైవ్లో చూపిద్దామని చెప్పి నేను ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. ఇది చూసి వెలుగుతూనే అది వెలుగుతూనే ఉంది. ఇంకా మీకు లైవ్లో ఇంకొకసారి చూద్దాం. ఇప్పుడు పెట్రోల్ కర్రల మీద పోసి చూద్దాం. మారిపోయింది అది. వాయిస్ రావాలి దగ్గర గట్టిగా రావాలి వాయిస్. పెట్రోల్ కర్రల మీద పోసిన, ఈ టర్బైన్ ఆయిల్ కూడా కర్రల మీద పోద్దాం. ఆ టెస్ట్లో టర్బైన్ ఆయిల్ ఇంకా వెలుగుతూనే ఉంది. ఎప్పటికైనా కర్రల మీద పోసేటప్పుడు కానీ లేకపోతే ఎక్కువ టర్బైన్ ఆయిల్ ఎక్కువ పోసి కింద పోసి మీరు దగ్గర నుంచి పడుకు ముట్టియాకండి, దూరం నుంచి ముట్టియండి. చూడండి, మీ ఈ ఎక్స్పెరిమెంట్ చెప్పడానికి కారణము రెండు ఉన్నాయి. మేము మొన్న ఈ మధ్య మా ఊర్లో మా ఊర్లో ఒక మనిషి చచ్చిపోయినప్పుడు మేము ఏం చేసినామంటే పెట్రోల్ తీసుకొచ్చినాం. ఒక పది లీటర్లు తీసుకొచ్చినాం. పెట్రోల్ డీజిల్ కూడా కలుపుకొని తీసుకొచ్చినాం. పది లీటర్లు పోసినా కూడా మంట ఆరిపోయింది. పది లీటర్లు పోసినా కూడా మంట ఆరిపోయింది. అది ఎందుకు ఆరిపోయింది, ఇంత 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 పోసినా కదా ఎందుకు ఆరిపోయింది అని చెప్పి మేము ఆలోచించి ఆలోచించి మేము ఒకరోజు టైంపాస్ ఉండ ఉండలేక మన దగ్గర ఇంట్లో టర్పైన్ అంటే కింద పోసినాం. కింద పోసి ముట్టించినాం. అది మండుతూనే ఉంది. దానికి ఆ గుణం ఉంది, ఆ మండే గుణం దానికి ఉండబట్టి దాన్ని నేను మీకు ఎక్స్పెరిమెంట్లో లైవ్లో చూపిద్దామని చెప్పి తక్కువ ఈ టిన్నర్ సరిపోద్ది. మేము పది లీటర్లు ఆ రోజు పెట్రోల్ వేస్ట్ చేసినాం, కానీ వాస్తవానికి ఇది సరిపోద్ది మొత్తం తలపెట్టడానికి, మనిషిని తలపెట్టడానికి. అది తెలియక మనం ఏం చేస్తాం, పది లీటర్లు ఇరవై లీటర్లు రెండు వేలు మూడు వేలు వేస్ట్ చేసుకుంటాం. ఇది ముప్పై రూపాయలు. ఎంత ఎంత స్వామి ఇది?
నలభై ఐదు రూపాయలు.
నలభై నలభై ఐదు రూపాయలు అంతే. వెయ్యి రూపాయలు మిగులుతాయి డబ్బులు. ఇది కొంచెం కారిపోయే అవకాశం ఉంటుంది. ఇది ఫస్ట్లో మండకపోవచ్చు, కానీ అది ఆరిపోదు ఇప్పటికి. ఆ టిన్నర్కి పెట్రోల్కి ఉన్న తేడా అదే. పెట్రోల్ ఏం చేస్తా అంటే అది కొంచెం గాలి వచ్చిందంటే ఆరిపోద్ది. చూడండి ఒకసారి, గాలి గాలి వచ్చిందంటే ఆరిపోద్ది, ఆరిపోయింది, అది ఆరిపోదు. అది దానికి ఉన్న గుణం, అది పెట్రోల్ ఉన్న గుణం. ఇప్పుడు టిన్నర్ టిన్నర్ పోసినప్పుడు ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మంట దగ్గర టిన్నర్ పోసినప్పుడు, ఇది టిన్నర్ పోస్తున్నాను నేను. టిన్నర్ పోసినప్పుడు డైరెక్ట్ పోయాకండి, డైరెక్ట్ పోసిరా మీ చేతులు కూడా కాలిపోద్ది, అంత డేంజర్ ఉంటుంది. ఇది మేము యూట్యూబ్లో అలాంటివి చూపెట్టకూడదు కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే కొంచెం చేసి చూపిస్తున్నాం అనమాట.
ఆడ అయినా చేసిన.
ఒక మూత ఒక మూత తీసుకొని డైరెక్ట్ అక్కడ పోస్తున్నాం. ఇది దీంట్లో ఇది ఇది ఆల్రెడీ పెట్రోల్ ఉందా, పెట్రోల్దే కదా, దీంట్లో కూడా చూడండి వస్తుందా, ఏం లేదు. అది నేను చెప్తామని ఎగ్జామ్ మీకు లైవ్లో చూపిద్దామని చెప్పి, ఏదన్నా తగలబెట్టుకునేటప్పుడు కానీ ఏదన్నా తగలబెట్టుకునేటప్పుడు కానీ ఈ పొలాల్లో చాలామంది కర్రలు తగలబెట్టడానికి లీటర్ లీటర్ పెట్రోల్ తీసుకుపోతుంటారు. పెట్రోల్ ఏం తీసుకుపోస్తుంటారు, ఒక బాటిల్ తీసుకుపోండి, ఒక మూత చాలు, అది మంట అసలు ఆరిపోదు.
సరే టర్పెంటైన్ వేరేరా
మంట అసలు మంట అసలు అది ఆరిపోదు, అది కంటిన్యూస్గా వెలుగుతూనే ఉంటుంది, ఎక్కువ అవసరం లేదు.
చేలో దీన్ని తగల తగలండి.
ఇది ఇది మనం
నిజమా?
ఇప్పుడు నాకు నాకు ఇప్పుడే అర్థమైపోయింది నువ్వు చెప్పి ఇది చెప్పినాక.
పొలాల్లో పొలాల్లో కుప్పలు కాలబెట్టడానికి కానీ, ఇక ఊర్లో మనుషులు చచ్చిపోయినప్పుడు కాలబెట్టడానికి కానీ ఎక్కువ వేల వేలు ఖర్చు పెట్టకండి. ఒక టర్పైన్ ఆయిల్ తీసుకుని మండుతూనే ఉంటుంది. కానీ దీంతో చాలా జాగ్రత్త. ఇది ఇన్ కేసు మీ చేతులకు ఉండి మీరు సిగరెట్లు తాగే అలవాటు ఉంటే కనుక మీ చేతులు కాలిపోతాయి. అది కొంచెం జాగ్రత్త చూసుకొని జాగ్రత్తగా డీల్ చేస్తే ఇది తక్కువ రేట్లోనే మీకు మంట ఎక్కువసేపు మండుతుంది. చూడండి, మీకు లైవ్లోనే చూపించారు కదా, మీకు కర్రలు వెలుగుతూనే ఉంది. ఇంకా ఇది పోయింది.
ఎందుకు జనవరి మూడు లాస్ట్,
ఇది ఇది చూడండి, నేల మీద నేల మీద కూడా మండుద్ది, నీళ్ళ మీద కూడా మండుద్ది.
జనవరి మూడు వెళ్తే అంటే ఇప్పుడు పండగ రోజు పట్టుకోవచ్చు, కూడా ఇంకా పోవచ్చు.
నీళ్ళలో డైరెక్ట్ పోసి ముట్టించినా కూడా మండుతూనే ఉంటుంది. ఇది మీకు లైవ్లో ఎక్స్పెరిమెంట్ చూపిస్తుంది అది కూడా.
పండగ రోజు పోవడమే. పోయినసారి జనవరి మూడు ఫ్రీగా ఉన్నారు.
చూడండి, మీరు ఈరోజు భూమి మీద చూశారు, కర్రల మీద చూసారు దాని దాని ఎఫెక్ట్. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే వాటర్ మీద చూద్దాం.
మేము ఒక్కరు సపరేట్ ఇస్తారు. అటు సుబ్రహ్మణ్యం ఒకటి గంటా మండపం గంటా మండపం ఎదురుగా తెలిసింది.
వాటర్ మీద ఏ ఏ విధంగా రియాక్ట్ అయింది, పెట్రోల్ ఏ విధంగా రియాక్ట్ అయింది, అది టర్పెంటైన్ ఆయిల్ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూపిద్దాం.
ఆ సుబ్రహ్మణ్యం స్వాములందరూ అట్లా ఉంటారు.
మీరు ఆ గ్లాసు ఒక వేరు వేరు ఉందనుకోకండి, అది మట్టి అయిన గ్లాసు, ఇది కొత్త గ్లాస్, ఇది అంతేం లేదు.
సత్యాలు స్వాములకు భిక్ష కూడా అరేంజ్ చేస్తారు, ఉప్మా
ఇది పెట్రోల్, రెండిట్లలో నిండా పోసిన ఇది పెట్రోల్, దీంట్లో కొంచెం పోసి చూద్దాం.
నీట్గా. ప్లేస్ సపరేట్గా ఇచ్చింది.
ఇది టిన్నర్, అది టర్పెంటైన్ ఆయిల్, టిన్నర్ అంటున్నారు.
సపరేట్గా ఇచ్చారు కాబట్టి ప్రశాంతంగా అయిపోయింది. మేము ఇంకా ఉదయం దర్శనం పోగానే దర్శనం అయిపోయింది, అంత అయిపోయింది. దర్శనం అయిపోయింది, అంతా అయిపోయింది.
ఇది ముట్టి చూద్దాం.
మళ్ళీ బయటకు వచ్చేసినాం.
మళ్ళీ పాద దర్శనం చేయడానికి మళ్ళీ క్యూ లేకపోతే సేమ్ అదే క్యూ లేకపోతే మళ్ళీ పోతాం.
చూడండి అవి రెండు ఏ విధంగా రియాక్ట్ అయితే, వాటర్లో ఏ విధంగా రియాక్ట్ అయితే ఒకసారి చూడండి. దూరంగా పెట్టుకోండి, ఒకసారి పేలిపోయే అవకాశం ఉంది తగిలి మంట తగులుకుంటే. ఎప్పటికైనా పెట్రోల్ తోటి కానీ టిన్నర్ తోటి కానీ డీల్ చేసేటప్పుడు కొంచెం దూరం నుంచి డీల్ చేయండి, దగ్గర నుంచి డీల్ చేయకండి.
నీకు ఒకవేళ నువ్వు మాల వేసినా అనుకో, ఒకవేళ నువ్వు ముందు చేయించుకోవాలి ఇట్లా అని నువ్వు అని అనుకునే మాట అయితే అప్పుడు నువ్వేం చేయాలంటే ముందు శ్రీశైలమే పోయి మాలేసుకొని బొట్టు వేసుకొని తరువాత నువ్వు మళ్ళీ
దగ్గర నుంచి డీల్ చేస్తే మన మీద కూడా మంట వచ్చే అవకాశం ఉంటుంది. అది మీకు జాగ్రత్తలు చెప్దామని చెప్పి మీకు లైవ్లో చూపిద్దామని చెప్పి ఈరోజు ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం. భూమి మీద చేసినాం, మనం కర్రల మీద కూడా చేసినాం, తర్వాత వాటర్ మీద కూడా చేస్తున్నాం. ఏ విధంగా ఏ ఏ ఏది రియాక్ట్ అవుతుందో చూడండి ఒకసారి. పెట్రోల్ ఏ విధంగా రియాక్ట్ అయింది, టిన్నర్ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడండి దాన్ని లైవ్లో.
తిరుమల పోతాం కదా, ఆడ మాల తీసేసి ముందు
నా వాయిస్ ఏమైనా క్లారిటీ రాకపోతే మీరు క్షమించండి, ఈరోజు మైక్ తెచ్చుకోవడం మర్చిపోయాను నేను.
గుండె చేసేదానికి ఈడ ఏడాది
మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లు పెడతా ఉండండి, నేను కామెంట్లో నీకు రిప్లై ఇస్తుంటా. మీకు వీటి వీటి గురించి డౌట్లు ఏమైనా ఉంటే. చూడండి, పెట్రోల్ పని అయిపోయింది.
తర్వాత చేస్తారు, లేకపోతే
సో వాటర్ వాటర్ మీద కూడా పెట్రోల్ పని అయిపోయింది.
ఆ రోజు తీయలేదు.
టిన్నర్ అది టర్పైన్ ఆయిల్ పని ఇంకా ఉంది.
నాకు పని ఉంది. తర్వాత
అర్థమవుతుందా? రియ రియల్గా ఎంత యూజ్ చూడండి.
కొన్ని రోజులు అది
మనము ఎక్కువ ఇది లీటర్ ఇది ఇది లీటరు నూట పది రూపాయలు
నాకు ఫోన్ చేస్తాను.
ప్రాబ్లం కాదు. నువ్వు నలభై లీటర్ తొంభై రూపాయలు.
స్వామి. ఇది ఎంత లీటరు? తొంభై రూపాయలు. నూ నూట పది రూ ఇది నూట పది రూపాయలు, ఇది తొంభై రూపాయలు. కానీ పనితీరు చూడండి, నీళ్ళల్లో కూడా మండుతూనే ఉంది. ఇంకా ఇంకా దాని మీద దాంట్లో పుల్ల ఉంది, దీంట్లో పుల్ల ఉంది, మండుతూనే ఉంది. ఇంకా అది అయిపోయింది, దాని పని అయిపోయింది. ఇక్కడ కుప్ప చూడండి, పెట్రోల్ పని అయిపోయింది. అది చూడండి పూర్తిగా కాలిపోయింది. ఇరవై రూపాయలు డబ్బులు మిగలటమే కాదు, ఈ మనం ఎగ్జాంపుల్ ఊళ్ళో మనిషి చచ్చిపోయినప్పుడు అయితే ఒక పది లీటర్లు మిగులుతుంది. ఇది ఒక్కటి చాలు, అంత ఉపయోగపడుతుంది.
నువ్వు కాదు, మహేష్ వాళ్ళు వేస్తారు.
మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి ఈరోజు మీ ముందుకు వచ్చిన.
నేను వేస్తే ఇరవై ఐదా
మన వీడియో నచ్చితే మీరు మన వీడియో నచ్చితే ఇలాంటి వీడియోలు మీకు ఎక్స్పెరిమెంట్ వీడియోలు రాబోయే కాలంలో చాలా చాలా వస్తాయి, మనకు ఉపయోగపడేవి.
నేను ఫిక్స్ కదా, ఇరవై ఐదా లేకపోతే ఇరవై తొమ్మిది వేస్తారు.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇది చాలా ఉపయోగపడే వీడియో మనకి.
ఇరవై తొమ్మిది సోమవారం చేస్తాను.
ఇది మనకి ఉపయోగపడే వీడియోలు ఎక్కువ వస్తాయి. ఈ వీడియో నీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.
ఒకటి నేను నేను ఇక్కడ పురుషోత్తం బాలాజీ అన్నారని తీసుకొచ్చా అంటారు.
ఉపయోగపడుతుంది అనుకుంటే రైతులకు ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి, రైతులకు ఎక్కువ ఉపయోగపడుతుంది. పొలాల్లో కుప్పలు కాలబెట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. ఎండ ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే మొత్తం కట్టెపుల్లలు మొత్తం కాలబెట్టడానికి పెట్రోల్ లీటర్ లీటర్లు కాయేస్తారు, అవసరం లేదు, ఒకటి తీసుకొని డైరెక్ట్ వెళ్ళిపోవడమే.
చిన్నమయ్య గిడంగి ఆయన ముప్పై సార్లు ముప్పై ఐదు సార్లు
కానీ దీంతో చాలా జాగ్రత్తగా డీల్ చేయండి. ముందుకు ముందు పోసి తర్వాత ముట్టేయండి, కానీ మంటలో మంటలో డైరెక్ట్ వేయకండి. మంటలో డైరెక్ట్ వేస్తే ఏం జరుగుతుందో ఒకసారి చూడండి.
లోకాలు నేను బాగా ఒక టైల్స్ చేశాడు, గోడలు మొత్తం టైల్స్ ఒక ఒక కరెంటు పని
మంటలో డైరెక్ట్ వేయకండి ఎప్పటికైనా. మంటలో డైరెక్ట్ వేస్తే అది జరుగుతుంది, ఎఫెక్ట్ అవుతుంది. మంటలో డైరెక్ట్ పోస్తే మనిషి మీద వచ్చే అవకాశం ఉంది.
ఒక ఒక కరెంటు పని కూడా
మంటలో డైరెక్ట్ పోయాకండి, ముందు పోసి తర్వాత ముట్టేయండి.
కరెంటు పని ఒకటి ఉంది. మీ పని కూడా అయిపోయింది.
ఇది పోసినాక డైరెక్ట్ ముందు పోసుకొని తర్వాత డైరెక్ట్ తర్వాత ముట్టియండి.
ఏంది వాళ్ళు శ్రీశైలం పాతకాటి ఒక పది కిలోలు ఎవరో ఆ పని చేస్తే ఒక పది ముప్పై
ముందు పోసుకొని తర్వాత ముట్టించుకుంటే మనకి ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. డైరెక్ట్ మంటలలో పోసిరంటే అది ఎఫెక్ట్.
కరెంటు పని పిలిస్తే ఉందామని చెప్పి.
అట్ట ముట్టించుకోండి. అట్ట ముట్టించుకోవడం వల్ల మనకి కొంచెం సేఫ్ జోన్లో ఉంటాము. ప్లస్ మనకి దానికి ఉపయోగ ఉపయోగం మనకు పది మందికి తెలుస్తుంది. దానివల్ల నీట్ క్లారిటీ వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పెట్రోల్, ఇది ఏమంటారు టర్పైన్ ఆయిల్. టర్పైన్ ఆయిల్ నేను ప్రిఫర్ చేస్తున్నాను. ఎందుకు ప్రిఫర్ చేస్తున్నా అంటే ఇది చూసారు మీరు లైవ్లో వాటర్ మీద కానీ భూమి మీద కానీ కర్రలలో కానీ ఆడని ఇదే గెలిచింది, అదే ఓడి ఈ పెట్రోల్ ఓడిపోయింది. ఈ చిన్న అది తెలుసుగా చాలామంది చాలా పెట్రోల్ వేస్ట్ చేస్తారు. చూసుకోండి, డబ్బులు సేవ్ చేసుకోండి. Thank you so much.